నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. గాండ్ల తిలకుల యువజన సంఘం ఆధ్వర్యంలో శ్రీ నమ్మాళ్వార్ పరమ పదోత్సవం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని సంతాన వేణుగోపాలస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. వేణుగోపాలస్వామి దేవాలయంలో నమ్మాళ్వార్ జ్యోతి దర్శనం, పరమపదోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు మాట్లాడుతూ శ్రీ నమ్మాళ్వార్ కలియుగం ఆరంభం నలభై రెండవ రోజున సుమారు యాభై ఒక వంద సంవత్సరాల క్రితం గానుగ ద్వారా నూనె తీసే వృత్తిదారులు గాండ్ల కులస్తుల వంశంలో శ్రీ నమ్మాళ్వార్ జన్మించారని, ప్రతి వైష్ణవ దేవాలయంలో నమ్మాళ్వార్ పరమపదోత్సవం జరిపిన తర్వాతనే స్వామివారి తిరుక్కల్యాణ మహోత్సవం జరుగుతుందని, నేటికి తిరుమలలో నిత్యం నమ్మాళ్వార్ రచించిన పాశురాలను పఠిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల గాండ్ల తిలకుల సంఘం నాయకులు లెక్కల శంకరయ్య, గోపమ్మ, పల్లవి, అఖిల గాండ్ల తిలకుల మహిళలు, అఖిల గాండ్ల తిలకుల రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ నెక్కల లగేష్, ఆలయ కమిటీ చైర్మన్ పల్లా మురళి, సదాలక్ష్మి, సాదుల సుగుణాకర్, మహిళా గాండ్ల సంఘం ప్రతినిధులు వెన్నంపల్లి లక్ష్మి, పోతునూరి స్వప్న, జక్కం స్వరూప, వెన్నంపల్లి పుణ్యవతి, పోతునూరి విమల, ఆలయ అర్చకులు వేణుమాధవాచార్యులు, శ్రవణాచార్యులు, రఘు, గోపి, రాకేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మరణించారో అంటే ఐక్య ఎవరైనా మరణించినప్పుడు మన యొక్క అక్కడే ఉంటుంది కదా. కానీ ఆ యొక్క నమ్మాళ్వారి యొక్క శరీరము ఒక దీప కాంతిలాగా మహర్షులు చాలా గొప్పగా వర్ణిస్తున్నారు. ఆ నమ్మాళ్వారికి మనం ఏదైనా చేయాలి అని నిర్ణయించుకున్నారంట. సపరేట్గా ఆళ్వారిలో గొప్పవారు కదా, మరి అంత గొప్పవారికి మనం ఏదైనా చెయ్యాలి అనుకోని లేదు. మరి ధనుర్మాసంలో ఎందుకు ప్రబంధం చదవద్దంటారు? ప్రబంధం చదవద్దంటారు ధనుర్మాసంలో, అధ్యయనోత్సవాలు అప్పుడు కూడా ప్రబంధాన్ని చదవద్దంటారు. ఎందుకంటే ఆలయంలో అయినా ఆళ్వారి యొక్క విగ్రహాలు లేనిది ఆరాధన పనికిరాదు. ఆరాధన అనేదే స్వామి పనికిరాదు. ఎందుకు? ఈ పన్నెండు ఆళ్వార్లు కూడా సేవ చేసి జనక మారితి రామయ్య సేవ చేసి భద్రాచలములో గోదావరమున భద్రాచలములో గోదావరంబున జనక మారితి రామయ్య సేవ చేసి జనక మారితి రామయ్య సేవ చేసి మల్లె పూల దండ రామయ్య మెడ నిండా మల్లె పూల దండ రామయ్య మెడ నిండా జనక మారితి రామయ్య సేవ చేసి జనక మారితి రామయ్య సేవ చేసి జనక మారితి రామయ్య సేవ చేసి సంపంగి పూల దండ సీతమ్మ మెడ నిండా సంపంగి పూల దండ సీతమ్మ మెడ నిండా జనక మారితి రామయ్య సేవ చేసి జనక మారితి రామయ్య సేవ చేసి మందర పూల దండ లక్ష్మయ్య మెడ నిండా మందర పూల దండ లక్ష్మయ్య మెడ నిండా జనక మారితి రమయ్య సేవ చేసి జనక మారితి రామయ్య సేవ చేసి లిల్లీ పూల దండ హనుమయ్య మెడ నిండా లిల్లీ పూల దండ హనుమయ్య మెడ నిండా జనక మారితి రామయ్య సేవ చేసి జనక మారితి రమయ సేవ చేసి భద్రాచలములో గోదావరంబున, భద్రాచలములో గోదావరంబున జనక మారితి రమయ సేవ చేసి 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 జనక మారితి రామయ సేవ చేసి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎవరికి వేసినా వాళ్ళందరూ జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్. ఎవరికి అందరికీ వస్తుందా?
అన్నా కొంచెం వెనక.
జై శ్రీరామ్. గట్టిగా చెప్పించండి అందరికీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లాస్ట్ లాస్ట్ అదే.
మీరు కొంచెం కిందికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాని తొక్కకు, పక్కన ఇటు.
మీరు భజన చేయండి. జై శ్రీమన్నారాయణ.
కొంచెం ఇటు ఇటు ఎక్కువ మొత్తం అక్కడ దగ్గర వేస్తే ఎట్లా ఉన్నాడు మొత్తం.
తీసలారా పెద్దలారా పక్కకు.
నిశ్శబ్దంగా ఉండి ఈ యొక్క ఆళ్వారు సాయించిన
దీపము అందరం చూసుడు.
లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మా వ్యామోహస్తదితరాన్ తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోऽస్య రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య నగ్రపరేర్వకులాభిరామం శ్రీమత్తరంగయుగళం ప్రణమామి మూర్ధనా. భూతం సరస్య మహారాయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగిరేణు పరకాలతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. గురుముఖమునిగీత్య ప్రాహ వేదాంగశేషాన్ సర్వజలుప్తం శుల్కమాదాతు కామహాం కుశలమవరవంజం రంగనాథస్వామి நின்னார் தளபதிசோர் வெல்லவத்தோர் என்னார் சொன்னார் கஜகரவனோ சூடுகனாம் முன்னார் விஜயத்தாம் கீர்மேனு கீரும் வஜரத்தாம் நஞ்சமே வந்தோ பாண்டியன கொண்டாடப்பட்டபிரான் வந்தாரெல்லாம் இருந்த சங்கமிடத்தோட வேந்தருள் தங்களோடி விஜயந்து விஜயத்தாம் பாதங்களையா முடியவத்து சாயிக்குலாம் சோஜபசம்புமணிவால் கையெடுத்தாடினான். ஏழு வஜலம் வலவேந்த என்னப்பன் வாஜபுர நாடந்தாமரை கண்டு வந்தேன். நாரணந்தாமரை கண்டு வந்தோ நீரில் நீர்முகில் பூர்ணமுற் குளம் போலித்ததோ உயிர்விண்ணில் நீரமினல் அங்கமெங்கும் முழுவத்தர் வாரி பாதமாய் முதல் தரந்தாடையருந்தான் முடிவே. உகுலாபரணம் వందే జగదాభరణం యస్మృతే ఉత్తరం భాగం చక్రే ద్రావిడభాష వకులాలంకృత
ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వామివారి దివ్య స్వరూపం ఈ జ్యోతి దర్శనం చేసుకున్నట్లయితే ఏడు జన్మల పాపం తొలగిపోతుందని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ వీడియోను సాధ్యమైనంత వరకు షేర్ చేసి ఆ దేవదేవుడి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ మీ విశ్వనాథ్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః. అమావరత్తవేలు అరణే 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 అలత్తే అమావత్తవేళ அரணே கொண்டு நேர் தேடி ஞானத்தே இன்பமுத்து வாழும் திரளமா.
ఫ్యాన్ ఫ్యాన్ బంద్ చేయి.
దాన్ని బంద్ చేయాలి. వస్తా వస్తా. వాళ్ళని కళ్ళకద్దుకోకండి, దండం పెట్టాలి, దండం పెట్టాలి, అందరూ కళ్ళకద్దుకోవద్దు.
ఇటు ఇటు.
వస్తాం అటు వస్తాం, మీ లైన్ ఉంది, వస్తాం, అందరికి వస్తున్నాం. అమ్మ లోపల రండి.
చిన్మయ హరి పద చింతన దోష మంగళమో శతవైరి మౌళి మంగళమో మౌళి వకులాభరణ వనరుహ చరణ వకులాభరణ వనరుహ చరణ సకల సీత జన సంస్కృతి హరణ సకలాశ్రిత జన సంస్కృతి హరణ మంగళమో శతవైరి మౌళి మంగళమో మౌళి తర్జిత మాయా నిర్జిత సూర్య వర్జిత హరి పూజ ద్వార్గ సుఖాయ మంగళమో శతవైరి మౌళి మంగళమో మౌళి సురన బకులాభరణ వనరుహ కిరణ బకులాభరణ వనరుహ కిరణ సకలాశ్రిత జన సంస్కృతి హరణ.
వేదవిధి బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాశీర్తే ఏతా ఏవ దేవతా ప్రీణాతి.
కనక వస్తువాహన పుత్రపౌత్రాభి ఆచంద్రార్కం వంశం గోత్రాభివృద్ధిరస్తు భవంతు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. రండి స్వామి. అరే ఇక్కడ వయసు కాదు, పాండిత్యం.
వీలైతే అందరూ రేపు కళ్యాణానికి వచ్చే ప్రయత్నం చేయండి. సాయంకాలం ఉంటుంది, కొంచెం వెహికల్ తీసుకొని రావాలి. ఎందుకంటే మీకు పోయేటప్పుడు మళ్ళీ ఇబ్బంది కాకుండా వెహికల్ తీసుకొని వస్తే సాయంకాలం పది అవుతుంది.
పోవడానికి కష్టం.
పెద్దపల్లి
పెద్దపల్లి వీళ్ళంతా
అంతా నమ్మాల వంశస్థులు వీళ్ళంతా. అది ముఖ్యం.
వాళ్ళకు.
కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క సుల్తానాబాద్ గ్రామంలో వేణుగోపాల స్వామి గుడిలో బ్రహ్మోత్సవం కంటే ముందుగా మూడు రోజులు మనం అధ్యయనోత్సవాలను చేసుకున్నాము. ఆ అధ్యయనోత్సవంలో భాగంగా ఈరోజు చివరి రోజు పరంపదోత్సవం చేసుకున్నాం. అంటే ఈ పరంపదోత్సవం ఎందుకు చేసుకుంటామంటే నమ్మాళ్వార్లు అంటే మనకు మామూలు సాధారణంగా పన్నెండు మంది ఆళ్వార్లు అనమాట. దాంతో విశిష్టంగా మొట్టమొదటిగా పేరుగా మనం ప్రత్యేకంగా చెప్పుకునేది నమ్మాళ్వారి గురించి. ఎందుకయ్యా అంటే ఆయన పుట్టడంతోనే ఏమీ మాట్లాడకుండా ఒక జీవోత్సవం ఎలా అయితే ఉంటుందో అలా ఏమి పలకకుండా ఉన్నారంట. అందరూ ఆశ్చర్యపోయి వారి యొక్క తల్లిదండ్రులు వెళ్ళి ఆయనని మర్రి చెట్టు యొక్క త్వరలో పడేస్తే అక్కడికి ఒక ముని వచ్చాడంట. ఆ ముని వస్తే అక్కడి నుంచి ఏదో పాటలు వినిపిస్తున్నాయంట. ఏంటయ్యా అని చూస్తే అప్పుడు నమ్మాళ్వారు ఆ యొక్క స్వామి స్వామికి కీర్తన చేస్తున్నాడంట. అయితే ఆయన వెళ్ళి, అయ్యా ఏం చేస్తున్నావంటే ఈ యొక్క దివ్య ప్రబంధాన్ని అంతా కూడా కనిపెట్టింది ఎవరయ్యా అంటే నమ్మాళ్వార్లే. ఆ యొక్క నమ్మాళ్వారి పాటలు వినడానికి ప్రతిరోజు ఒక్కొక్క స్వామి వచ్చి, అయ్యా ఇవాళ నా యొక్క కీర్తన చెయ్యవయ్యా, అంటే నా గురించి ఒక స్తోత్రం పాడవయ్యా, ఒక గానం చెయ్యవయ్యా అని అడిగేవారంట. అలా ఆ నమ్మాళ్వార్లు ఈ దివ్య ప్రబంధాన్ని అంతటిని కూడా ఆయన యొక్క నోటితో గానం చేస్తూ అందరికీ వినిపించేవాడంట. ఆయన చిట్ట చివరికి స్వామివారి దగ్గర ఒక దీపం వలె, ఒక దీపకాంతి వలె ఐక్యమైపోయాడు. కాబట్టి అంత విశిష్టంగా నమ్మాళ్వార్లు స్వామిని కీర్తించి స్వామిని ప్రత్యేక సాక్షాత్కారం చేసుకున్నాడు. కాబట్టి మనం ఈ రోజున ఈ యొక్క సుల్తానాబాద్లో వేణుగోపాల స్వామి గుడిలో మనం పరంపదోత్సవం చేసుకున్నాము. ఇది ఈ యొక్క విశిష్టత. జై శ్రీమన్నారాయణ. నమ్మాళ్వార్లు ద్వాపరయుగం అంతరించిన తర్వాత గాండ్ల వంశంలో జన్మించినారు. జై శ్రీమన్నారాయణ.
సుల్తానా వేణుగోపాల స్వామి దేవాలయంలో కూడా నమ్మల్వార్ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని పరమ పదోత్సవాన్ని కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. నమ్మల్వార్ గాండ్ల వంశంలో జన్మించినటువంటి పరమ విశిష్టమైనటువంటి వ్యక్తి. మరి నమ్మల్వారి వారు చాలా పాశురాలు రచించడం జరిగింది. పన్నెండు మంది ఆళ్వార్లలో ముఖ్యమైనటువంటి వారు నమ్మల్వార్ గారు. ప్రతి వైష్ణవ దేవాలయం లోపట, వెంకటేశ్వర స్వామి దేవాలయం లోపట మొదటిసారి నమ్మల్వార్ పూజలు నిర్వహించుకుంటారని తెలుసుకోవడం ద్వారా మా మేము మేము ప్రతిసారి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మా గాండ్ల వంశం అంటే గాండ్ల కులస్తులచే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటున్నాం. వారు గాండ్ల వంశంలో జన్మించినందుకు మేమందరం ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం, అదృష్టవంతులుగా ఫీల్ అవుతున్నాం. మా జన్మ పావనమైందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.